హాయ్, అందరికీ నమస్కారం. pawan kalyan గారు తన సినిమాలకు సంబంధించిన తాజా అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటారు కదా. సో ఓజీకి సంబంధించిన అప్డేట్ కూడా pawan kalyan గారు ఇచ్చారు. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని, ఇది పంతొమ్మిది వందల ఎనభై తొంభైల మధ్య జరిగే ఒక కథ అని ఆయన చెప్పడం జరిగింది. అయితే చాలా చోట్ల ఆయన ఎక్కడికి వెళ్ళినా ఓజీకి వచ్చిన బజ్ మామూలు విషయం కాదు. ఎందుకంటే ఓజీకి ఒక నిమిషం నలభై సెకండ్ల ట్రైలర్ రిలీజ్ చేసి ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈవెన్ హరిహర వీరమల్లులో మల్లి మీద కానీ, లేకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ మీద కానీ అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. కానీ ఓజింగ్ ఓజీకి సంబంధించి మేకింగ్, ఆ విజువల్స్, pawan kalyan ఒక ఉగ్ర రూపం, అవన్నీ కూడా, పైగా pawan kalyan మరాఠీలో కూడా మాట్లాడతాడు, ఒక గ్యాంగ్స్టర్గా ఆయన చూపించిన ఉగ్ర రూపం, ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇవన్నీ కూడా విపరీతంగా అభిమానులను ఆకట్టుకుంది. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఓజీ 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 అని అరుస్తారు. గతంలో సీఎం సీఎం అని అరిచేవాళ్ళు ఇప్పుడు ఓజీ ఓజీ అని అడుగుతున్నారు. సో దాంతో ఆయన నిజానికి కడపలో కూడా కాస్త అసహనం వ్యక్తం చేశారు. ఓజీ ఓజీ అంటే ఎక్కడ ఏం మాట్లాడాలో మీకు తెలియదా అని చెప్పి కొంచెం అసహనం కూడా వ్యక్తం చేశారు. అందుకే బహుశా నేను అనుకోవడం, అందుకే ఆయన దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ ఇస్తే వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారని కానీ అనుకుంటా, అందుకే ఆయన ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఓజీకి సంబంధించి ఈ అన్నిటికీ ఓజీ కావచ్చు, హరిహర వీరమల్లు కావచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన డేట్లు అయితే నేను ఇచ్చాను. అన్ని సినిమాలు మాట ఇచ్చిన ప్రకారం పూర్తి చేస్తాను. కాకపోతే వాళ్లే డేట్లు ఇచ్చిన తర్వాత వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోలేకపోయారు అన్న మాట కూడా మాట్లాడారు. మరి సినిమా యూనిట్లు ఏమంటాయో చూడాలి. వాటిలో ఆయన డేట్లు ఇస్తున్నా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారన్న మాట కొంత ఇబ్బందికరమైన అంశమైన మనం చెప్పుకోవాలి. అయితే హరిహర వీరమల్లు అనే సినిమాకు సంబంధించి అయితే కేవలం ఎనిమిది రోజుల షూటింగ్ మాత్రమే దానికి బ్యాలెన్స్ ఉంది. దాన్ని కూడా కంప్లీట్ చేస్తాను. ఆ తర్వాత ఓజీని కూడా కంప్లీట్ చేస్తాను. తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ను కూడా కంప్లీట్ చేస్తాను. నేను కట్టుబడి ఉన్న ఆ సినిమాలన్నింటిని కూడా కంప్లీట్ చేస్తానని చెప్పారు. మరోవైపు ఏమో పద్నాలుగు రోజులు, నెలకు పద్నాలుగు రోజులు నేను ప్రజల్లోనే తిరుగుతానని చెప్తున్నారు. ఒకవైపు పద్నాలుగు రోజులు ప్రజల్లోనే అంటే ఫీల్డ్ వర్క్ అనమాట ఆయన చెప్తున్నది. గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఆయన జనాల్లో తిరగాల్సిన అవసరం ఉంది, దాన్ని కూడా ఆయన గుర్తించారు. అందుకే మొదట్లో రెండు మూడు నెలలు ఆయన జనాల మధ్యలోకి రాలేదు. అంటే శాఖలను అర్థం చేసుకోవటం కావచ్చు, వీటన్నిటి కారణంగా ఆయన కొంత స్టడీ చేశారు. స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు ఆయన జనాల్లోకి వస్తూ ఉన్నారు. ఇది ఇంకా నెలకు పద్నాలుగు రోజులు పర్యటనలు ఉంటాయి.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా శాఖాపరంగా ఆయన ఆఫీసులో కూర్చోవలసి ఉంది, ఒక వారం రోజులు ఉంటుంది. మరి సినిమాలకి ఎప్పుడు టైం కేటాయిస్తారు? అలాగే పార్టీ నిర్మాణం కూడా జరగాల్సి ఉంది. పార్టీ నిర్మాణానికి ఎప్పుడు సమయం కేటాయిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఓజీకి సంబంధించి ఒరిజినల్ గ్యాంగ్స్టర్కి సంబంధించిన తాజా అప్డేట్ అయితే ఆయన ఇచ్చేశారు. సో ఇది ఫస్ట్ హరిహర వీరమల్లు, ఆ తర్వాత ఓజీ షూటింగ్ వెళ్తుంది. రెండు రిలీజ్ కూడా సైమల్టేనియస్గా అది మార్చి ఆ ప్రాంతాల్లో ఎండాకాలంలో హరిహర వీరమల్లు ఉంటే ఆ తర్వాత ఓజీ ఉంటుందని కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా మూడింటిని బ్యాలెన్స్ చేసుకోవటం అనేది pawan kalyan గారికి కాస్త కత్తి మీద సాము లాంటి అంశమే అని చెప్పాలి. బట్ ఇవాళ సినిమాలు తీయకపోయినా పర్లేదు, కానీ పార్టీని మాత్రం పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో ఇప్పటికీ ఒక స్ట్రక్చర్ పార్టీలో లేదు అన్న అసంతృప్తి బాగా ఉంది. సో ఎల్లవేళలా చరిష్మా మాత్రమే పనిచేస్తుంది అనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే. సో ఒక సిస్టమ్ చేయాలి. తెలుగుదేశం పార్టీ ఏ రకంగా అయితే సిస్టమైజ్ చేసుకుందో పార్టీ నిర్మాణం చేసి, ఆ రకమైన పార్టీ నిర్మాణం జనసేన పార్టీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారు ఏ రకంగా అయితే పద్నాలుగు రోజుల పాటు నేను పార్టీ కేటాయిస్తాను, ప్రజల్లో ఉండి పనిచేస్తానని చెప్పారు, ఆ రకంగా నెలలో కనీసం ప్రతి శని ఆదివారాలు పార్టీ కేటాయిస్తానని చెబితే గనక ఖచ్చితంగా ఎంతో కొంత మార్పు అయితే వస్తుంది, పార్టీ బలోపేతమవుతుంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా నో మ్యాటర్, పార్టీ బలంగా తయారు చేసుకోవటం అయితే అత్యావశ్యకమని చెప్పాలి మనం.